ఈ పాస్టర్లే మతాలు మార్చేస్తున్నారు. మారిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి అదే క్వశ్చన్ అడగండి, ఎందుకు మీరు మారారు, ప్రభువులోకి ఎందుకు వచ్చారు, ఎందుకు యేసయ్య దగ్గరికి ఎందుకు వచ్చారు? ఆ ప్రశ్న అడిగితే అడిగిన వాడు అక్కడి నుంచి పారిపోతాడు. దేవునికి స్తోత్రం.
సంవత్సరాలు
ఐదు సంవత్సరాల నుంచి వెళ్తున్నారు. అంతకుముందు మీరు హిందువులేనా?
హిందువులు.
ఓకే. అంటే మీరు హిందుత్వం నుంచి ఎందుకు వెళ్ళారు క్రిస్టియనిటీకి?
ఆరోగ్యం బాగాలేకపోతే బయలుదేరారు.
ఆరోగ్యం బాగాలేకపోతే మీరు చర్చికి వెళ్ళారు. అంటే ఇప్పుడు మొన్న కరోనా వైరస్లో పదహైదు వందల మంది పాస్టర్లు చచ్చిపోయారు. ఎట్లా చచ్చిపోయారప్ప? అంటే ఇప్పుడు చర్చికి వెళ్తే ఆరోగ్యం బాగా అవుతుందా?
బాగా అయింది నా నమ్మకం.
ఓకే. మరి హాస్పిటల్?
హాస్పిటల్కి ఎన్నో హాస్పిటల్ తిరిగా, చెన్నై కాదు నెల్లూరు కాదు, మంచి మంచి హాస్పిటల్కి కూడా తిప్పారు. బాగాల వైద్యుల దగ్గరికి తిరిగినా బాగాల.
ఇంతకు ఏమైంది?
బాప్తీసం చర్చిలో చేరినా నీళ్ళల్లో ముంచి లేపుతారు కదా మమ్మల్ని, ఆ నీళ్ళలోనే సప్పని వదిలేసింది.
అవునవును.
అంటే పై నుంచి కింద వరకు సీము నెత్తురు కారేది నాకు నాకు ఆ నీళ్ళలో ముంచి లేపినాక నాకు బాగయింది.
ఎవరికి, మీకా? ఓకే.
అప్పుడే కడిగిడిసి వేసినాడు దేవుడు శుభ్రంగా. అప్పటి నుంచి శరీరం బాగుంది. చూడు ఆనమాలు కూడా ఒక రౌండ్ పుచ్చిపోయిన గోరు, ఈ గోర్లన్నీ పోయినట్టువే, మళ్ళా వచ్చినట్టువే. కాళ్ళకు కానీ చేతులకు కానీ కనీసం కళ్ళు కూడా కనిపించేదిరా నాకు. ఇప్పుడు
సరేనా.
ఆయన ఎవరిని బలవంతం చేయడు. బైబిల్ ఎక్కడైనా యేసుక్రీస్తు ప్రభువారు బలవంతంగా ఎవరినైనా నీ మనసు మార్చుకొని ఎవరు చెప్పలేదు. ఆయన జీవమును మరణమును నీ ముందే పెడుతున్నా, ఏ కావాలో కోరుకో. బలవంతంగా మతాలు మార్చేస్తారండి ఈ క్రైస్తవులు అంటారు. బలవంతంగా ఒకరు మార్చి చూపించు, ఒక్క మనిషి త్రాగుబోతుని మార్చి చూపించండి ఎవరిని ఒక్కళ్ళు. ఆయన జాలి, ఆయన కృప, ఆయన కనికరం నీ మీద వస్తేనే నాకు ఈ జీవితం ముద్దు ప్రభువా. ఒక్కసారి దేవుని దర్శనం, దేవుడు కళ్ళు నిన్ను చూస్తే తప్ప నీ బ్రతుకులో మార్పు ఎప్పుడు రాదది. ఈరోజు నేను మారినా, మీరు మారినా, ఎవరు మారినా కానీ ఇంతమంది క్రైస్తవంలోనికి వచ్చడానికి కారణం ఏంటి? చాలామంది పాస్టర్లను టార్గెట్ చేస్తున్నారు. ఏమని? వీళ్ళే ఈ పాస్టర్లే మతాలు మార్చేస్తున్నారు. మారిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి అదే క్వశ్చన్ అడగండి, ఎందుకు మీరు మారారు, ప్రభువులోకి ఎందుకు వచ్చారు? ఆ ప్రశ్న అడగలేక ఎవరిని పట్టుకుంటున్నారు ఇప్పుడు? సేవకుని బంధించి జైల్లో పెట్టాలి, సేవకుని సువార్త ఆపేయాలి. ఎందుకు మారారు, ప్రభువులోకి ఎందుకు వచ్చారు? ఆ సాక్ష్యం చెప్పించండి. నేను చెప్తున్నాను, వేలాది మంది మళ్ళా వేలాది మంది ఆ సాక్ష్యాలు విని ప్రభువులోకి మళ్ళా వచ్చుదురుగాక, వస్తారు ఖచ్చితంగా. ప్రభుకు స్తోత్రం కలుగునగాక. ప్రజల్లోనికి వెళ్ళనవ్వకుండా ఆ సువార్తికని పైన ఏదైనా ఎంత వేసేయాలి, లేదా చంపేయాలి. అదే టార్గెట్ వాళ్ళకి. అదే మారిన వారి దగ్గర సువార్త, అమ్మా ఎలా మారారు మీరు? మీరు ఒకప్పుడు లోకంలో ఉన్నారు, ఒకప్పుడు మీరు త్రాగుబోతులు, ఒకప్పుడు మీరు వ్యభిచార పాపంలో ఉన్నారు కదా, ఎలా మారారు అని చెప్తే అప్పుడు వారు సాక్ష్యం ఇస్తారు. మార్చగలిగిన సమర్థుడు ఒక్కడే, యేసయ్య మాత్రమే. నేను గట్టిగా చెప్పకూడదు, ప్రభుకు స్తోత్రం చెబుతాం. హల్లెలూయా.